ముకుందా జ్యువెలరీ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
తెలంగాణ రాష్ట్రం కోదాడలో విచిత్రం. చిత్రాది చిత్రమైన డిమాండ్లు కోరిన పెళ్లి పిల్లాడు, ఆశ్చర్యంలో మునిగిపోయిన అత్తమామలు. ఇంతకీ ఆయన డిమాండ్లేమిటి? ఒక్కడే కొడుకు, పెళ్లి భారీగా చేయాలా? మా ఆడపడుచులు ఆర్డినరీ కాదు, ఆడపడుచుల కట్నం ఫుల్లుగా ఇవ్వాలా? ఇక సంగీత్, భారత్, పాతిక రకాల వెరైటీలతో విందు భోజనాలు ఇవన్నీ కామన్. అలా అయితేనే సంబంధానికి ఓకే, కాదు కూడదు అంటే కథ కంచికే అంటూ పెళ్లి కొడుకు తరపోలు డిమాండ్లు చేయడం కామన్. ఈ లాంఛనాలన్నీ పక్కన పెట్టేసి కోదాడలో ఓ కుర్రాడు ఆశ్చర్యం రేకెత్తించే డిమాండ్లు చేశాడు. ఆ డిమాండ్లు విని అమ్మాయి తరపు వాళ్ళకి కళ్ళు గిర్రున తిరిగాయి. ఇంతకీ ఆయనేం డిమాండ్ చేశారు? తెలంగాణ రాష్ట్రం కోదాడ పట్టణంలో ఓ కుర్రాడికి పెళ్లి చూపులు జరిగాయి. అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి నచ్చేశారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ బంధువులు మురిసిపోయారు. అబ్బాయి హీరో అని అమ్మాయి తరపు వాళ్ళు, పెళ్లి పిల్లది లక్ష్మీకళ అంటూ అబ్బాయి బంధువులు గుసగుసలాడుకున్నారు. కట్న కానుకలన్నీ పెద్దగా ఇబ్బంది లేకుండానే తేలిపోవడంతో అమ్మాయి తరపు బంధువులు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. పెద్దోళ్ళందరూ మాట్లాడేసుకొని తాంబూలాలు పుచ్చుకుందామంటూ ఈ తతంగం సిద్ధం చేసేందుకు లేచారు. అయితే పెళ్లి కొడుకు మాత్రం ఆంటీ అంకుల్ కొద్దిసేపు కూర్చోండి, పెళ్లి ఎలా చేయాలన్నది కూడా చెప్పేస్తా అంటూ అత్తమామల్ని కూర్చోబెట్టాడు. ఓ గ్లాసు మంచినీళ్ళు తాగి తన డిమాండ్ల లిస్టు మొదలుపెట్టాడు. అవి ఏమిటంటే పెళ్లి కొడుకు కోరికలివే. ప్రీ వెడ్డింగ్ షూట్ చేయకూడదు. పెళ్లిలో వధువు లెహంగాకు బదులుగా చీరను ధరించాలి. డీజే గీజేలు పెట్టకూడదు. పెళ్లి మండపం దగ్గర స్మూత్గా వాయిద్య సంగీతం ప్లే చేయాలి. దండలు వేసుకునే సమయంలో వధూవరులు మాత్రమే వేదికపై ఉండాలి. వరమాల సమయంలో వధువు లేదా వరుడిని ఆట పట్టించడం చేయకూడదు. అలా ఆట పట్టిస్తే వారు వివాహం నుంచి బహిష్కరించబడతారు. పురోహితుడు వివాహ ప్రక్రియను ప్రారంభించిన తర్వాత అతని ఎవ్వరూ ఆపకూడదు. ఇక ముఖ్యంగా కెమెరామెన్, వీడియోగ్రాఫర్ దూరంగా ఉండి ఫోటోలు, వీడియోలు తీస్తారు. అవసరం మేరకు అటు చూడండి, ఇటు చూడండి, స్మైల్ అంటూ ఆజ్ఞలు ఇవ్వకూడదు. ముఖ్యంగా పురోహితుడికి పదే పదే అంతరాయం కలిగించడం మాత్రం చేయకూడదు. పెళ్ళంటే దేవుళ్లను సాక్షిగా పిలిపించి జరిపే కళ్యాణం, అంతేగాని సినిమా షూటింగ్ కాదు. పగటిపూట కళ్యాణోత్సవం నిర్వహించి సాయంత్రంలోగా వీడుకోలు పూర్తి చేయాలి. ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంటకు ఆహారం తీసుకోవడం వల్ల నిద్రలేమి, అసిడిటీ తదితర సమస్యలతో అతిథి ఇబ్బంది పడాల్సిన అవసరం రాదు. అతిథులు తమ ఇంటికి చేరుకోవడానికి అర్ధరాత్రి వరకు సమయం తీసుకోకూడదు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి. తాళి కట్టిన వెంటనే అందరి ముందు ఎవరైనా అమ్మాయిని ముద్దు పెట్టుకోమని, కౌగులించుకోమని అడిగితే అలాంటి వారిని వెంటనే పెళ్లి నుంచి బహిష్కరించాలి.
వీటికి ఓకే అయితే తాంబూలాలు తీసేసుకుంటాం అనేసరికి ఆ అత్తమామలు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అమ్మాయి కళ్ళు గిర్రున తిరిగాయి. ఈ మొత్తం డిమాండ్లు విన్న తర్వాత అబ్బాయి ఎంత బుద్ధిమంతుడో అని కొందరంటుంటే, పెళ్లి విషయంలోనే ఇంత ఖచ్చితంగా ఉంటే పెళ్లి తర్వాత ఇంకేంటి డిమాండ్లు పెడతాడా అంటూ కొందరు గుసగుసలకు పోయారు. మొత్తానికి ఇలాంటి డిమాండ్లు నెవ్వర్ బిఫోర్ నెవ్వర్ ఆఫ్టర్ అనిపించడం లేదు.